రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కుప్పం ప్రాంతానికి హంద్రీనీవా కాలువ నీళ్లు వదులుతామని హెలికాప్టర్లో వచ్చారండి. వచ్చి అక్కడ ఆడో స్టాక్ అయిన నీళ్లు వదిలేసాడు. నిన్న 11:30కి అట్లా వదిలింటాడు అనుకుంటా. రాత్రి 10:30కి తీరా నిలిచిపోయింది. ఇదే హంద్రీనీవా కాలువలోనే ఎన్కేపురం గ్రామస్తులు మన టీడీపీ కార్యకర్తలు అందరూ కూకొని ఉన్నాము.
26వ తారీఖు
ఎందుకండి ఈ మోసాలు? జనాల్ని ఎందుకు మోసం చేస్తారు చెప్పండి. ఏమో చంద్రబాబు నాయుడు 88% పూర్తి చేశాడు. 400 కోట్లు ఖర్చు పెట్టి కాలువ కడితే 5 సంవత్సరాల నుండి 11% నిధులు విడుదల చేసే కాకుండా తణుకలాడి లాస్ట్ మూమెంట్లో ఇంక ఎన్నికల ఎలక్షన్ కోడ్ వస్తా ఉందని ప్రజల్ని యామారిద్దామని వచ్చి హంద్రీనీవా కాలువ నీళ్లు వదిలేశారు. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు.
నాసి రకం దొంగలు.
ఇంత అంతా కాదు, పెద్ద పెద్ద మాటలు, లెక్కలేని తప్పులు చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుని తిట్టేకే సరిపోయింది వాని మీటింగ్ అంతాను.
చంద్రబాబు నాయుడు తిట్టేకే 30 కోట్లు ఒక గంట తిట్టేసి
అందరూ చూశారు, వీడియోల్లో చూశారు, టీవీల్లో చూశారు. వాని అహంభావము, వాళ్ళు ఇది, వాళ్ళు తప్పులు, వాళ్ళు మోసాలు అంతా నిన్నంతా ప్రజలు తెలుసుకున్నారు.
ఈడే హంద్రీనీవా కాలువలో ఉన్నాము. మన పార్టీ వాళ్ళంతా ఉన్నారు.
ఇబ్బంది ఏం లేదు. మీకు పోయే కాలం దగ్గరలో వచ్చేయింది.
ఈడే ఉన్నాం బ్రిడ్జి తగ్గుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ప్రజలను మోసం చేయొద్దండి. ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరు నిల్లేదు.